నమస్తే, welcome to M C T V news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సిద్ధం కార్యక్రమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి madanapalle కు ఏప్రిల్ రెండున రానున్నారు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రకటన. ఈ సిద్ధం సభను కనీవిని రీతిలో జయప్రదం చేయాలని పిలుపు. ముస్లిం మైనార్టీలకు వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో madanapalle సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా సవాల్. ఘనంగా టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. టీడీపీలో చేరిన పలువురు వైసీపీ నాయకులు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సిద్ధం కార్యక్రమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి madanapalle కు ఏప్రిల్ రెండున రానున్నారని రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్నారు. నేడు madanapalle లోని ఎంపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఏప్రిల్ రెండున పట్టణంలోని టిప్పు సుల్తాన్ మైదానంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతుందన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు. సమావేశంలో Rayachoti M L A Gadikota Srikanth Reddy, Madanapalle Y S R C P M L A అభ్యర్థి నిసార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి, మాజీ M L C Naresh Kumar Reddy, A P M D C chairman Shameem Aslam, municipal chairperson Varapana Manuja, vice చైర్మన్లు జింకా వెంకటాచలపతి, నూరాజం తదితరులు పాల్గొన్నారు.
రేపు మాట్లాడదాం. నేను వచ్చినాక మొలకల చెరువు చేరుకుంటారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. అదేవిధంగా మరుసటి రోజు మా ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా మరుసటి రోజు madanapalle లో రెండవ తేదీ పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. బస్ యాత్ర పబ్లిక్ మీటింగ్ మొలకల చెరువు నుంచి madanapalle రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. దాని తర్వాత పుంగనూరు మీదుగా ఆ మరుసటి రోజు అంటే మూడవ తేదీ పూతలపట్టు, అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన మేమంతా సిద్ధం పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది. దాని తర్వాత తిరుపతి జిల్లాలోకి ప్రవేశిస్తారని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఈ మీటింగ్లన్నీ కూడా ఇప్పటికే ఇప్పుడు జరిగిన మీటింగ్లు కానీ బస్ యాత్ర కానీ ప్రజలు తండోపతండాలుగా వచ్చి భారీ సక్సెస్ అయ్యాయి. అదేవిధంగా ఈ మీటింగ్స్ అన్నీ కూడా ప్రజలు సక్సెస్ చేస్తారని చెప్పి కూడా మేము నమ్ముతున్నాం. Thank you. Madanapalle సభలో తాను హంద్రీనీవా పూర్తి చేస్తాను, అదేవిధంగా madanapalle అభివృద్ధి చేస్తానని చెప్పారు. హంద్రీనీవా కాలువ దగ్గరే పడుకుంటానని చెప్పి ఒక రోజు వచ్చి పడుకున్నా కూడా కుప్పం వరకు నీళ్ళు తీసు తీసుకురాలేకపోయారు. ఈరోజు హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లి కుప్పం వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గానికి కూడా హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లారు. అదేవిధంగా ప్రస్తుత హంద్రీనీవా కాలువని వైడన్ చేసి రేపు రాబో రోజుల్లో మన తంబళ్లపల్లి కానీ, madanapalle కానీ, పీలేరు కానీ, పుంగనూరు నియోజకవర్గాలకు, అదేవిధంగా పలమనేరు కుప్పం వరకు కూడా శాశ్వతంగా నీరు ఇబ్బంది లేకుండా ఈరోజు గాలేరు నగరి హంద్రీనీవా అనుసంధానం పథకం కూడా చేపట్టారు. ఆ పనులన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇవి త్వరలోనే ఇవి పూర్తవుతే ఖచ్చితంగా సాగునీరు తాగునీరు ఇబ్బంది ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధి అంటే ఈరోజు madanapalle మెడికల్ కాలేజ్ కానీ, బీటీ కాలేజ్ యూనివర్సిటీ చేయడం కానీ, ఈరోజు రోడ్లు గ్రామాల్లో రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే రోడ్స్ కూడా ప్రభుత్వ పరంగా ఒత్తిడి చేసి తీసుకొచ్చి ఈరోజు పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా హౌసింగ్ కానీ పథకాలు కానీ ఒక madanapalle ఈరోజు ఒక డెవలప్మెంట్ కనపడిందంటే మీకు ఒక మాట మాట చెప్తే హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కానీ, రైల్వే స్టేషన్ ఇంప్రూవ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా స్వాతంత్రం తర్వాత ఇంత ఇంప్రూవ్మెంట్ madanapalle లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అవుతున్నాయి. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎన్ని రోడ్లు వేశారు, ఈరోజు ఎన్ని రోడ్లు వేస్తున్నారు, ఈరోజు రిజర్వాయర్ వర్క్స్ చేపట్టారు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో చూసినా కూడా అత్యధిక రోడ్లు, అదేవిధంగా రిజర్వాయర్లు, ఇరిగేషన్ వర్కులు, చెరువులు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. తెలుగుదేశం హయాంలో ఐదు సంవత్సరాలకు ఐదు రోడ్లు కూడా వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు వందల సంఖ్యలో గ్రామాల్లో రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఆయన కలబుల్లి మాటలు చెప్తా ఉన్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే అలయన్స్లో ఉండే తెలుగుదేశం ఖచ్చితంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ఓటింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఈ బిల్లుని అపోజ్ చేస్తుంది. మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా ఉండే ఈ బిల్లే కాదు, ఏ బిల్లు అయినా కూడా ఖచ్చితంగా వ్యతిరేకం చేస్తుంది. సో మైనార్టీ సోదరులు అందరూ కూడా మనసులో దయచేసి మనసులో ఒక మాట ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. ఈరోజు టీడీపీకి ఓటేస్తే, ఎలక్షన్ అప్పుడు పొరపాటున టీడీపీకి ఓటేస్తే రేపు మైనార్టీకి వ్యతిరేకంగా వచ్చే అన్ని బిల్లులు కూడా మీరు ఓటేసినట్టే అని చెప్పి కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.
మేము సిద్ధం అన్నటువంటి మీటింగులు గత రెండు రోజుల్లో పెద్ద ఉత్సాహాన్ని నింపాయి. కర్నూలులో జరిగినటువంటి సభ కానీ, వైఎస్ఆర్ జిల్లాలో జరిగినటువంటి సభ కానీ, అలాగే ఈరోజు కర్నూలు, జిల్లా తర్వాత అనంతపురం, హిందూపురం జిల్లా తర్వాత అన్నమయ్య జిల్లాలోకి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్కడ చూసినా దారి పొడవునా కానీ తను మాట్లాడుతున్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా ప్రజలు స్పందించినటువంటి తీరు చూస్తే ఏ రకంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉంది అన్నటువంటి స్పష్టమవుతోంది. అలాగే దేశవ్యాప్తంగా గతంలో ఎప్పుడూ మనం చూడని విధంగా కామన్ పర్సన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎప్పుడు ఇస్తారు అన్నటువంటి భావన ఏర్పడిందంటే అనుకున్న క్రెడిబిలిటీని నిజంగా దాన్ని అప్రిషియేట్ చేయాలి. గతంలో నాయకుల దగ్గర నుంచి ప్రజల దగ్గర ఏ ఒక్కరికి మేనిఫెస్టో పైన నమ్మకం ఉండేది కాదు. ఈరోజు సామాన్య మానవుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు చెప్తారు అన్నటువంటి ఎదురు చూస్తున్నారు అని అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఒక నాయకుడికి ఉన్నటువంటి విలువలు ఏ పాటివి అన్నటువంటి. ఒకటో తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారు కదిరిలో నుంచి ఒకటో తేదీ నైట్ అన్నమయ్య జిల్లాలోని ములకల చెరువులో నైట్ హాల్ట్ ఉంటుంది. అక్కడి నుంచి రెండో తేదీన సాయంత్రం ఇక్కడ బహిరంగ సభ ఉంటుంది madanapalle లో. దానికి సంబంధించి ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా గ్రౌండ్ ఇవన్నీ పరిశీలన చేశాం. తర్వాత రఘురామ్ గారు కూడా వచ్చి పరిశీలన చేసుకుని వెళ్ళారు. దీన్ని పెద్ద ఎత్తున అన్నమయ్య జిల్లాలో జరిగేటువంటి మీటింగ్ని అందరం కూడా దీన్ని బాధ్యతగా తీసుకుని పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ అయ్యే విధ దానికి అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఇప్పుడే మాకు ఎక్కువ వెహికల్స్ కావాలి అని ఎప్పుడెప్పుడు madanapalle మీటింగ్ అనేటువంటి పరిస్థితులు అడుగుతున్నారు. కాబట్టి దీన్ని ఎక్కువ ఉత్సాహవంతంగా మరి ఇప్పుడున్నటువంటి జో జోష్లో ఇంకా పెద్ద ఎత్తున పార్టీ వాళ్ళు కూడా ఉత్సాహపరిచే విధంగా ఈ బహిరంగ సభ జరగబోతుంది. ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పి ఈ జిల్లా వాసులంతా కూడా ఎదురు చూస్తున్నారు.
యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని J C M church pastor Sunil Varakumar పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జేసీఎం సిఎస్ఐ చర్చ్ నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. పెద్ద సంఖ్యలో క్రైస్తవులు ఈ ప్రార్థనల్లో పాల్గొన్నారు.
మరణం, సిలువపై ఆయన పలుకుచున్నటువంటి ఏడు మాటలు, మూడు మాటలు మానవుల గురించి మాట్లాడుతున్న ప్రార్థన, మూడు మాటలు తండ్రితో మాట్లాడుతున్నటువంటి మాటలు, ఒక మాట తన ఆత్మను దేవునికి అప్పగించుకొంచున్నటువంటి మాట. యెషయా గ్రంథంలో క్రీస్తుకు పూర్వం ఐదు వందల సంవత్సరాలకు మునుపే ఆయన జన్మించే స్థలం, ఎందుకు జన్మించాల్సి వస్తుంది, ఏ వంశంలో జన్మిస్తాడు, ఎవరు తల్లిదండ్రులుగా ఉంటారు, ఆయన మరణమును గురించి అన్ని సంగతులు యెషయా ప్రవక్త ముందుగానే దేవుని ఆత్మచేత ప్రేరణను పొంది ప్రవచించినట్లుగా మనం చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభుల వారి మరణమును గురించిన సంగతులు యెషయా ప్రవక్త ముందుగానే చాలా స్పష్టంగా మన కొరకు నలుగగొట్టబడెను, మన కొరకు శాపగ్రాహి చేయబడెను. యెహోవా దేవుడు రక్షించిన రక్షణ ప్రణాళికలో ఆయన సమిధగా మనందరి పాపములను తన మీద వేసుకొని శాపగ్రాహిగా సిలువలో చనిపోతూ ఉన్నాడు. ఒంటరితనమును అనుభవిస్తూ ఉన్నాడు. క్రై ఆఫ్ డెరిలిక్షన్, ఎడబాటు ఏడ్పుని ఆయన కలిగి ఉన్నాడు. తండ్రితో సంబంధమును కోల్పోయినటువంటి వాడుగా ఒంటరితనముతో ఉన్నటువంటి కుమారుడు. ఈ పరిస్థితులన్నీ కూడా ప్రవచన భాగం. ఈ పరిస్థితులన్నీ కూడా మన స్థానంలో ఆయన పస్కా గొర్రెపిల్లగా, పాప పరిహారార్థ బలిగా తన ప్రాణాన్ని ఇష్టముగా, బలవంతముగా కాకుండా బలి అర్పణ ఇస్తూ ఉన్నటువంటి సంగతులన్నీ కూడా ప్రవక్తలు ముందుగానే ప్రవచించుట.
ముస్లిం మైనార్టీలకు వైసీపీ ప్రభుత్వం ఏమి చేసిందో madanapalle సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా సవాల్ విసిరారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద తట్టివారిపల్లికి చెందిన వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ వైసీపీ పాలనతో ప్రజలు విసిగిపోయారన్నారు. ముస్లింలకు ఈ వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయలేదని, చేసి ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని, వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలా ఈడీ కేసుల కోసం కాదని ఎద్దేవా చేశారు. పార్లమెంట్లో బీజేపీ ప్రవేశపెట్టిన సీఏఏ, ఎన్ఆర్సీ బిల్లులతో పాటు అనేక బిల్లులకు వైసీపీ ఎంపీలు మద్దతు తెలిపి బయటకు వచ్చి వ్యతిరేకించిన విషయాన్ని ముస్లిం సమాజం ఎప్పటికీ మరువదని చెప్పారు.
తెలుగుదేశం పార్టీలోకి తట్టివారిపల్లి పంచాయతీకి సంబంధించిన పంచాయతీ స్థాయి నాయకులు తట్టి వేణుగోపాల్ రెడ్డి గారు పార్టీలో చేరారు చేరినారు. స్వాగతిస్తున్నాము, మనస్ఫూర్తిగా స్వాగతిస్తాము. అదేవిధంగా రేపు ఈరోజు కుటుంబ సభ్యులు ఈరోజు నుంచి ఆయన రేపు ఏ అవసరమన్నా ఏది ఉన్నా కూడా మనం కలిసి ఆయనతో నడుస్తాము. అదే కాకుండా మన అక్కడ ఉన్న నాయకులు కూడా ఆయనతో కలిసి నడుస్తారు. ఇది అంతా ఈ రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో ఉన్న విశ్వాసం పెరుగుతున్న సందర్భంలో వీళ్ళందరూ మన పార్టీతో కలిసి నడుస్తున్నారు. ఇది పార్టీకి రా madanapalle కాన్స్టిట్యున్సీకి మంచి అని ఏ క్షణంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు madanapalle జిల్లా చేస్తానని చెప్పారో అక్కడి నుంచి madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఒక్క మాటలో ఇంకా మన సర్వస్వం తెలుగుదేశం పార్టీనే. వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ మోసపూరిత పార్టీ. వాళ్ళు ఈరోజు మా ఓ వాడు వచ్చిన ప్రజలు చూసి ఏమి ఉన్న ఎవరో ఇప్పుడు ఉన్నాడు క్యాండిడేట్ వాళ్ళ మనుషులు గ్రాఫిక్లను పెట్టినారంట. దేవుడు కళ్ళు ఇచ్చి కూడా ఏమే కళ్ళు లేకుండా మాట్లాడితే ఆ కళ్ళు వెళ్ళిపోతాయి. నేను నేను పోకూడదని ఆశిస్తున్నా దేవునికి ఆ కళ్ళు. ఏమే మనం వాస్తవాలు వాస్తవాలుగా మాట్లాడాలా. నిన్న కూడా చెప్పినాను, నేను ఇరవై పర్సెంట్ మాత్రమే వర్కౌట్ చేసిన మీటింగ్కి, ఇంకా ఎనభై పర్సెంట్ ఉంది, అంత నేను వర్కౌట్ చేయలే. ఇరవై పర్సెంట్కి అంతమంది వచ్చినారు. ఇంకా వంద శాతం చేస్తే వంద శాతం చేస్తే మళ్ళీ అర్థం చేసుకోండి.
ఇంకా టైం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ టైం ఉంది.
madanapalle కాన్స్టిట్యూన్సీ ప్రజలు నిర్ణయం తీసుకునేశారు. మీరు మైనార్టీలకు తప్పుదోవ పట్టించాలనుకున్నారు. ఇప్పుడు చెప్తున్నా, రెండో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు madanapalle కి వస్తున్నారు. ఆయనకు సభలో శ్వేతపత్రం ఇవ్వమనండి. మైనార్టీలకు ఏం చేసినాడు? ఏం చేయలేదు. నేను ఇస్తా పత్రం, నేను శ్వేతపత్రం నేను అక్కడే కావాలంటే ఇస్తా, చదవమనండి. దమ్ముంటే ఎవరైనా వైసీపీ నాయకులు చదవమనండి. ఆయన ఎక్కడెక్కడ మైనార్టీలకు మోసం చేసినాడు, బడ్జెట్లో ఎంత మాత్రం ఇచ్చాడు, ఏమి షాదీ దుల్హన్ పథకంలో ఏమి ఇచ్చాడు, అదేవిధంగా అబ్రాడ్ స్టడీస్కి ఏమి ఇచ్చారు, అదే కాకుండా ఇమాం మోజన్ల జీతాలు ఇంతవరకు తొమ్మిది నెలలు అయింది జీతాలు రాలేదు వాళ్ళకు, ఏమి మసీదులు మరమ్మతులు రాలేదు. ఎక్కడుందా మీ దగ్గర క్లారిటీ? బీజేపీతో మేము వచ్చింది రాష్ట్ర శ్రేయస్సు కోసం. మీరు దొడ్డదారి పోయి ఏమే ఇప్పుడున్న ఎంపీ మిథున్ రెడ్డి గారు ప్రోటం స్పీకర్ పదవి తీసుకున్నారు. ప్రోటం స్పీకర్ పదవి ఎవరికి ఇస్తారు చెప్పు? ఆ పార్టీలో ఉన్న మనిషికి ఇస్తారు. బీజేపీ పార్టీలో ఉన్న మనిషికి ప్రోటం స్పీకర్ ఇస్తారు. ఆయనకి ఇచ్చినారంటే దానికి పెద్ద దానికి ఇదేమి ఏమి? అప్పుడు మీరు దొడ్డిదారిగా పూర్తిగా ఐదేళ్లు కలిసి బీజేపీతో నడిచిన మనుషులు మీరు. మేము క్లియర్ కట్గా ఉన్నాం. ఈరోజు మీరు రాష్ట్రానికి దివాలా తీసేశారు. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రుల కోసం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా స్వార్థం లేని రాజకీయాలతో చేస్తూ రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేశారు. కానీ ఈడీ కేసులు తప్పించుకునే దానికి ఆయన మీద ఈడీ కేసులు లేవు.
ఆయన ఎక్కడ పోయి కాళ్ళు పట్టుకొని బయట వచ్చి బీజేపీని చెప్పలేదు. ఆ రోజు కూడా ఒకే మాట ఉన్నారు, ఈ రోజు కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు కాళ్ళు ఎన్నిసార్లు పట్టుకున్నారు, వీడియోలు ఉన్న టెలికాస్ట్ చేయమని టెలికాస్ట్ చేస్తారు. ఏమి అక్కడ చూస్తే మోడీ పార్టీ మేము మీతోనే ఉన్నామంటారు, లోపల పోయి రూమ్లో. బయటకు వచ్చిందే మతతత్వ పార్టీ అంటారు. పని చేసుకున్నప్పుడు ఏ పార్టీ అది? ప్రోటం స్పీకర్ తీసుకున్నప్పుడు ఏ పార్టీ? అన్కండిషనల్గా ఎన్ఆర్సీసీఏ బిల్కి సపోర్ట్ చేసినప్పుడు ఏ పార్టీ? పెట్టిన బిల్లులకంతా సపోర్ట్ చేసినప్పుడు ఏ పార్టీ? అది తెలీదా? అలయన్స్ పార్టీ అనేది అలయన్స్ టీడీపీ క్లియర్ కట్గా రాష్ట్ర శ్రేయస్సు కోసం. ఇది కా ఇది ఈ రాజకీయం కావాల రాష్ట్రానికి, దేశానికి. లోపల ఒకటి, మనసు మనసులో ఒకటి మోసపూరిత రాజకీయాలు చేస్తే మీరు తప్పకుండా ఏం భయపడద్దండి. ఎంత సంపాదించారో అంత కక్కిచ్చేస్తారు, అంతా అన్ని కమిషన్ వేస్తారు. ఏమే ఐదు సంవత్సరాలు చాలు మీ మీద ఎంక్వైరీ చేసేదానికి, పది సంవత్సరాలు కావాల, అన్ని ఉండ ఇష్యూస్.
రాష్ట్రంలో సంక్షేమ ప్రభుత్వం కోసం ప్రజలు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసం వద్ద టీడీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, టీడీపీ నాయకులు ఎస్ఏ మస్తాన్, నీలకంఠ, రఫీ, నవీన్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం టీడీపీని దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్థాపించారని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా తెలుగు తెలుగు వారికి గౌరవాన్ని తీసుకురాగా నారా చంద్రబాబు నాయుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారికి గౌరవాన్ని తీసుకువచ్చారని అన్నారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నందమూరి తారక రామారావు గారు భారతదేశానికి ఆదర్శమైంది.
పార్టీ పెట్టిన ఎనిమిది నెలలకే ఒక్కసారికి రూలింగ్ వచ్చారంటే ఆయన మాట, ఆయన బాధ్యత, ఆయన ప్రజల పట్ల ఉన్న విలువలే సర్వస్వం. ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలు దెబ్బతీయకుండా పూర్తిగా నేను మీతో ఉన్నాను, ఉంటానని చెప్పి చెబుతూ ఎనభై మూడు నుంచి ఒక సుభిక్షమైన పరిపాలన ఇస్తూ ఎన్నో వడదుడుకులు వస్తే కూడా దాన్ని ఎదుర్కొంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాల్ని కాపాడుకుంటూ తెలుగు సాహిత్యానికి ప్రపంచం స్థాయిలో దానికి మరి వెలుగు నింపుతూ ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఎక్కడైనా కాన్స్టిట్యున్సీకి వెళ్తే నలభై నుంచి యాభై వేల మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎస్సీ ఎస్టీల పార్టీ తెలుగుదేశం పార్టీ, మైనార్టీల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంత బాధ్యతగా ఏమి ఈరోజు పార్టీ స్థాపించి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం సంతోషకరం. ఇంకా దీనికి బాధ్యతగా తీసుకొని పార్టీని ఇంకా పటిష్ట చేయడానికి ఏమి మన నట నటరత్న ఏమి నందమూరి తారక రామారావు గారి రామారావు గారికి ఆత్మశాంతి కలిగేటట్టుగా మేము అందరం ప్రార్థిస్తున్నాం.
చంద్రబాబు పర్యటన విఫలమై ప్రజల్లో ఆ పార్టీకి ఉన్న మద్దతు తెలిసిందని, కావున ఏప్రిల్ రెండవ తేదీన madanapalle నందు జరుగు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభను జయప్రదం చేసి మనసత్తా చాటాలని madanapalle వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్ కోరారు. నేడు madanapalle రూరల్ మండలం బసినికొండ పంచాయతీ నందున అబ్దాల్ బాబా హుస్సేన్ దర్గా నందు ప్రార్థనలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని వైసీపీ శ్రేణులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Naresh Kumar Reddy, vice M P P D Sramana, సర్పంచ్లు వెంకటరమణ, శరత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఎంపీటీసీలు ముబీనా, అమీరున్నిసా, యువ నాయకులు శశాంక్ రెడ్డి, వైసీపీ నాయకులు రహమతుల్లా, షఫీ, చాంద్ బాషా, జగ్గురావు, హరి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలను నమ్ముకుని ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించడం జరిగిందన్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తెస్తాయని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఫ్యాన్ గుర్తు కోటు వేసి అత్యధిక మెజారిటీతో తనను ఎమ్మెల్యేగా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. من ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن.
अल्लाह तेरे हबीब पाक सल्लल्लाहु अलैहि वसल्लम के साथ।
అందరూ వస్తారు బా.
అందరికీ నమస్కారం. ఈరోజు బస madanapalle రూరల్ మండలం బసరకొండ గ్రామ పంచాయతీలో ఈరోజు మేము పర్యటన ఇది క్యాన్వాసింగ్లో భాగంగా ఈరోజు ఇక్కడ పర్యటన జరిగింది. దీనికి కింద మన సీనియర్ లీడర్ నరేష్ కుమార్ రెడ్డి గారు, శశాంత్, తర్వాత ఇక్కడ ఉండే సర్పంచ్, ప్లస్ చాలామంది madanapalle కౌన్సిలర్లు, madanapalle టౌన్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఈరోజు ఈ పర్యటన ఈ క్యాన్వాసింగ్ స్టార్ట్ చేశాము. ఇక్కడ ఈ స్పందన చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా పూల వర్షము అన్నిట్లో చాలా వరకు మాకు చాలా దీనిగా welcome చేస్తున్నారు. దీనికి అన్నిటికీ మూల కారణం ఏమంటే, ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏమంటే, ఈరోజు మీరు పబ్లిక్లో పోయేటప్పుడు మీకు తల దించుకొని ఓటు అడిగే పరిస్థితి నేను తాను, నేను ఖచ్చితంగా తల ఎత్తుకుని ఓటు అడిగే పరిస్థితి నేను తెస్తానని చెప్పినాడు. అది నిజంగానే ఈరోజు ప్రూవ్ అవుతా ఉంది. మేము ఎక్కడికి పోయినా అందరూ మంగళహారతులు కానీ పూల వర్షాలు కానీ అన్నీ కురిపిస్తూ అందరూ welcome చేస్తున్నారు. దీన్ని బట్టి ఒకటే మాకు ఒకటి అర్థమవుతా ఉంది, వీళ్ళందరూ వచ్చిందను పోలింగ్ డే కోసం వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ ఇక్కడ వీళ్ళ వెల్కమింగ్ చూస్తూ ఉంటే, వీళ్ళు వచ్చి పలకరించే చూస్తూ ఉంటే ఖచ్చితంగా వీళ్ళందరూ మన పక్క వైఎస్ఆర్సీపీకి చాలా అభిమానిస్తూ ఉన్నారు. ఈసారి ఓటింగ్ కోసం కూడా వాళ్ళు మెయిన్లీ వెయిట్ చేస్తున్నారు, పోలింగ్ డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళేం వాళ్ళ మొత్తం వాళ్ళ మనసులో ఒకటే ఒకటి వస్తుంది, ఏమంటే ఇన్నిసార్లు బటన్ నొక్కి మా జీవితాల్లోనే ఒక వెలుగు నింపిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము వారి రుణం తీర్చుకునే టైం వచ్చింది. ఖచ్చితంగా మేము మళ్ళీ ఆయనకు రుణం తీర్చుకుంటాము. మళ్ళీ ఆయనకు రెండు రెండు ఓట్లు ఆయనకి వేసి ఎంపీగా మిథునన్నకును ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఓటేసి మేము ఖచ్చితంగా గెలిపించి ఆయన రుణం తీర్చుకొని ఒక గిఫ్ట్గా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా చూస్తూ ఉంటే, ఈ రకంగా చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా మన madanapalle కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందని మాకు నమ్మకం కూడా ఉంది. ప్లస్ ఇంకోటి ఏమైందంటే, మన జరిగిండే నిన్నలా మొన్న జరిగిండే చంద్రబాబు నాయుడు మీటింగే వాళ్ళు ఓడిపోతానికి, వాళ్ళు ఓటమికి వాళ్ళ ఇండైరెక్ట్లీ ఒప్పుకున్నట్టే టోటల్ ఫెయిల్యూర్ అయింది. ఒక మూడు నాలుగు వేలతో మళ్ళీ సభ జరిగింది. కానీ బాధాకరమైన విషయం ఏమంటే చాలా సక్సెస్ అయింది ఈ సభ, మాకు చాలా బాగా జరిగిందని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. కానీ అది యాక్చువల్లీ ఏం జరిగింది ఏమీ లేదు. ప్రజలంతా గమనిస్తారు. వాళ్ళు చెప్పిన మాటలకు నమ్మి ఎవరు మోసపోయే వాళ్ళు ఎవరు లేరు. అందరి కన్ను ఆ సభ పక్క ఉండింది. ఇంకా రెండో తేదీ మా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన madanapalle లో ఉంది. అప్పుడే మీరు చూస్తారు. ఇప్పుడు టిప్పు సుల్తాన్ మైదానంలో ఈ షెడ్యూల్ కూడా మేము ఫిక్స్ చేశాము. పర్మిషన్స్ కోసం కూడా ట్రై చేస్తున్నాము. ఘనంగా ఈ సభ ఉంటుంది. మా నాయకుడు ఇక్కడికి వస్తారు. అందరూ వచ్చి ఈ సభకు వచ్చి ఆల్ క్యాడర్ కానీ, అందరూ కార్యకర్తలు కానీ, madanapalle ప్రజలు కానీ, madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ అందరూ వచ్చి ఈ సభను జయప్రదం కోరుకుంటూ, అయ్యో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటేసి ఎంపీ మిథునన్నకు ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిర్వహిస్తున్న ఈ ప్రచార కార్యక్రమం ఆడంబరాలు లేకుండా కార్యకర్తలంతా కూడా ఉత్సాహంతో త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, గెలుపు కోసం తీవ్రమైన కృషి చేస్తూ ఇంటింటికి పోతున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఆయనకి తప్పితే ఇంకెవరికి ఓటేయమని చాలా గట్టిగా చెప్తున్నారు. ఇంత అభిమానం ఉండే వాళ్ళందరికీ నేను ఒక విజ్ఞప్తి ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు రెండవ తేదీ వచ్చే మీటింగ్కు మూడు గంటలకు మీటింగ్ ఇక్కడ సాయంకాలం ఖచ్చితంగా అందరూ అటెండ్ అయ్యి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని ప్రత్యక్షంగా నిర్వహిస్తుందిగా మీకు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉన్నారు ప్రజలంతా.
కాబట్టి గంటలో తీసుకోవాలి.
కానీ ఇప్పుడు ప్రజలకు మనం గిఫ్ట్ ఇవ్వాల్సిన పని, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిన పని ఉంది. మనం తప్పకుండా మన జగనన్నకే ఓటేసి మన జగనన్న మనం గెలిపించుకుంటాము, మన నిసారన్నను గెలిపించుకుంటాము, నిధినన్నను గెలిపించుకుంటాము. మన జగనన్న బలం మన ప్రజాబలమే, మన జగన్ ఆయుధమే ప్రజాబలం, మన జగనన్న సైన్యం, మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఐక్యత అంతా కలిసి వస్తా ఉన్నారు. కాబట్టి మన జగనన్నను మనం తప్పకుండా గెలుస్తారు. ఎక్కడ చూసినా కూడా మన జగనన్న మాటే. నేను ఇప్పుడు ఆటోలో వస్తా ఉంటే కూడా ఆటో వాడు కూడా చెప్తా ఉంటాడు, మేము తప్పకుండా జగనన్నకు తప్పి వేరే వాళ్ళకి వెయ్యము, మంచి చేసినాడు కాబట్టి మేము జగనన్న రుణం తీర్చుకుంటామంటా ఉన్నారు. మన జగనన్నే గెలుస్తారని నేను అంతా నమ్మకంగా ఉన్నారు అంతే.
నాయి బ్రాహ్మణుల సంక్షేమం కోసం తాను ఎప్పుడూ అండగా ఉంటానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. నేడు madanapalle నాయి బ్రాహ్మణ సంఘం యువత పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరి తమ మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులు ఆది నుంచి టీడీపీకి బలంగా మద్దతు ఇస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా దివంగత మహానాయకుడు నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాల కోసం, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం టీడీపీని స్థాపించారని గుర్తు చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు రాజకీయ ప్రాధాన్యత లభించిందని చెప్పారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాయి బ్రాహ్మణులకు త్యాగరాజు ఆలయ నిర్మాణానికి స్థలాన్ని, నిధులను కేటాయించానని గుర్తు చేశారు.
ఈరోజు మా తమ్ముడు ప్రభాకర్ ఏమి నాయ బ్రాహ్మణుల సంఘం యువతకంతా తీసుకొని ముందుకొస్తూ తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలైన మేము బీసీలుగా ఉంటూ మా కులవృత్తి చేసుకుంటూ పార్టీకే మేము సర్వస్వంగా పనిచేస్తామని చెప్పి ఒక నినాదం ఇస్తూ ముందుకొచ్చిన నాయకులు మా తమ్ముళ్ళకందరికీ నేను మనస్ఫూర్తి స్వాగతిస్తున్నాను. ఈరోజు అందరినీ వీళ్ళు నా తమ్ముళ్ళు కాదు, జీవితాంతం వీళ్ళు నా తమ్ముళ్ళే, వీళ్ళు నాతో ఉంటారు, నేను వాళ్ళతో ఉంటాను, కలిసికట్టుగా మేము నడుస్తామని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను.
అన్న మైక్స్ కొంచెం కింద పెట్టండి అన్న, ఫేస్ మీద వచ్చేస్తుంది, ఫేస్ మీద వచ్చేస్తుంది.
జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా అన్న గారికి మా నాయబ్రాహ్మణుల తరపున యువత, అది మేము నాయబ్రాహ్మణ సంఘం అంటే తెలుగుదేశం పార్టీ సంఘమే మాది. రాష్ట్ర నాయబ్రాహ్మణ సాధికారక సమితి ఆధ్వర్యంలో ఈరోజు అన్నగారిని మేము కలవడం జరిగింది. అన్నగారికి భవిష్యత్తులో కూడా మేము రాజకీయంగా ఈ పొద్దు నుండి కూడా మేము అన్న వెంట ఉండి అన్న వెనకాల నడుస్తూ పార్టీ కోసం అన్న కోసం నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఆ రోజు అట్టడుగు వర్గాలను కూడా శాసనసభలో అడుగు పెట్టినది ఒక రామారావు గారికే చెల్లుతుంది. అదేవిధంగా దాన్నే పుట్టుకుపుచ్చుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా పెద్దపీట వేస్తాండేది బడుగు బలహీన వర్గాలకి అని చెప్పి మేము ఇంకో విధంగా చెప్తున్నాము. అలాగే అత్యధిక మెజార్టీతో షాజహాన్ బాషా అన్న గారిని madanapalle నియోజకవర్గం నుండి గెలిపించుకుంటామని చెప్పి మా వంతు న్యాయబ్రాహ్మణుల వంతు కూడా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. జై షాజహాన్ బాషా అన్న, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సిద్ధం కార్యక్రమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మదనపల్లెకు ఏప్రిల్ రెండున రానున్నారు. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రకటన. ఈ సిద్ధం సభను కనీవిని రీతిలో జయప్రదం చేయాలని పిలుపు. ముస్లిం మైనార్టీలకు వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో madanapalle సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్వేతపత్రం విడుదల చేయాలి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా సవాల్. ఘనంగా టీడీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. టీడీపీలో చేరిన పలువురు వైసీపీ నాయకులు. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.